రావి మురళి గారు, మీరు నారా లోకేష్ గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
సార్ నేను నారా లోకేష్ గారు, నా పేరు రావి మురళి అండి. నేను మిమ్మల్ని ఇంతకుముందు నేను ఫోన్లో కూడా చాలాసార్లు కాంటాక్ట్ చేశాను, మీరు నాకు రెస్పాండ్ కూడా అయ్యారు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నానండి, మీరు చాలా యంగ్ లీడరు, చాలా టాలెంటెడ్. మీకు మీ దృష్టికి ఏదైనా సమస్య వస్తే మీరు పరిష్కరిస్తారని ఒక నమ్మకం ఉండేది. అందుకని చెప్పేసి నేను ఇది మీకు నేను ట్విట్టర్ ద్వారా మీకు దృష్టికి తీసుకొచ్చాను. తర్వాత మీకు ఎన్నో సార్లు కాంటాక్ట్ ట్రై చేయడానికి ట్రై చేశాను. మొన్న అక్టోబర్ అక్టోబర్ థర్టీ ఫస్ట్ నాడు అట్లాంటా వచ్చినప్పుడు నేను మీకు ఫైల్ కూడా ఇచ్చాను ఇలా జరిగిందని. కానీ నాకు ఏ స్పందన రాలేదు సార్. ఒక్కసారి దయ ఉంచి ఇది చూడండి, నాకు మీ మీద కోపం లేదు, మరి మీకు నా మీద ఎలా కోపం వచ్చిందో నాకైతే తెలియదు. కానీ నేనైతే తప్పుడు పోస్టులు పెట్టాను, దానికైతే నన్ను క్షమించండి. కానీ ఒక్కసారి దయ ఉంచి ఇందులో న్యాయం ఉందో లేదో ఒక్కసారి చెక్ చేసి న్యాయం ఉంటే న్యాయం చేయండి, లేదంటే మీరు ఏం చేసినా కూడా నేను మీ మీ శిక్షను అనుభవించడానికి రెడీగా ఉన్నాను.